Samanyudi Chethilo Samajika Astram. Number one, number one.
సంబంధించి మరో కాలర్ పుష్ప గారు.
సార్.
మేడం నమస్తే, చెప్పండి.
సార్ నమస్తే అండి సార్. నా పేరు పుష్ప అండి. నేను భీమవరం గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా వర్క్ చేస్తున్నానండి సార్.
ఓకే.
2020లో రిక్రూట్ అయ్యానండి. మేము రిక్రూట్ అయినప్పుడు చాలా క్లియర్ గా మా పోస్టింగ్స్ తీశారు సార్. వేకెంట్ పోస్ట్ రిటైర్డ్ అయిన వాళ్ళలో మా ప్లేసెస్ రీఫిల్ చేశారండి మా పోస్ట్.
ఓకే.
నేను బిఎస్సి నర్సింగ్ చేశాను సార్. 4.5 ఇయర్స్ చదువుకున్నానండి. అయితే ఇప్పుడు కొత్తగా జీవో నెంబర్ 115 అని చెప్పి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇన్ సర్వీస్ లో ఉన్న ఏఎన్ఎంస్ కి 18 మంత్స్ కోచింగ్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి ఇప్పుడు వాళ్ళు స్టాఫ్ నర్సెస్ అంటున్నారు సార్. ఇప్పుడు GNMs 3.5 years training అయ్యారు సార్.
ఓకే.
మేము 4.5 ఇయర్స్ ట్రైనింగ్ అయ్యాము. మరి ఈ 3.5 ఇయర్స్ 4.5 ఇయర్స్ ఎలా ఈక్వల్ అయిపోతుంది సార్ 18 మంత్స్ కి? అంటే 18 మంత్స్ కే వర్క్ చేస్తే స్టాఫ్ ట్రైనింగ్ లో 3.5 అవర్స్ చేసి 3.5 ఇయర్స్ 4.5 ఇయర్స్ లో నేర్చుకునేదంతా 8 మంత్స్ లో వచ్చేస్తుంది సార్. ప్రాక్టికల్ ఉండాలి, థియరీ ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, ఇవన్నీ ఉండాలి కదా సార్.
అవును. అవునండి. అవును.
అయినా అసలు ఇప్పుడు ఏ ఎక్కడా లేదు సార్, ఒక్క మెడికల్ ఫీల్డ్ లో మాత్రమే కాంట్రాక్ట్ పోస్టులు. ఎందుకు సార్? ఇప్పుడు సమాన పనికి సమాన వేతనం అనే చట్టం ఉంది. మనకి బోల్డన్ని చట్టాలు ఉన్నాయి సార్. కానీ అలా కాకుండా only medical especially staff nurses 2011లో last notification sir. 2011 నుంచి ఇప్పటి వరకు అంటే సుమారు 16 ఇయర్స్ ఒక్క రెగ్యులర్ నోటిఫికేషన్ లేదు సార్ మాకు.
అవును.
కానీ మమ్మల్ని తీసినప్పుడు అప్పుడు కోవిడ్ ఉంది, కోవిడ్ లో బడ్జెట్ లేదు, బడ్జెట్ లేకపోవడం వల్ల తాత్కాలికంగా మిమ్మల్ని మేము తీసుకుంటున్నాం, కానీ ఇది క్లియర్ వేకెంట్ పోస్ట్ అని మా అపాయింట్మెంట్ లో ఇచ్చారు సార్.
ఓకే.
మా అపాయింట్మెంట్ లో ఇచ్చారు, మెన్షన్ చేశారు. కానీ ఇప్పుడు ఆ రెగ్యులర్ వేకెన్సీ పోస్టుల్లో ఏఎన్ఎంస్ తీసుకుంటున్నారు సార్. ఇప్పుడు ప్రజల గవర్నమెంట్ అంటే ఏంటి సార్, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి కదా.
అంతే కదండి. అవును.
ఈ రకంగా పోస్టింగ్స్ ఇస్తే ఎలా గవర్నమెంట్ ప్రజలకి మేలు చేసినట్టు సార్? ఇప్పుడు కూటమి ప్రభుత్వం దగ్గరికి మేము అప్పుడు వెళ్ళాం సార్.
ఓకే అండి.
మేము బ్యాచ్లు బ్యాచ్లుగా వెళ్ళాము. మాకు ఇలా అన్యాయం జరుగుతుందంటే మేము అధికారంకి రాగానే మిమ్మల్ని మీరు అసలు హాస్పిటల్ కి మీరు పిల్లర్స్, మీరు లేనిదే ఏం జరగదు, మేము ఖచ్చితంగా మీకు సహాయం చేస్తామని చెప్పి మాకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు మాకు చెప్పారండి సార్. మేము కూటమి అధికారంలోకి రావాలని కోరుకున్నాము. అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఇప్పుడు ఏఎన్ఎంస్ తీసుకొచ్చి మా పోస్ట్ రీఫిల్ చేస్తే ఇప్పుడు మేము చదివింది ఏఎన్ఎం చదివింది ఎక్కలు కాదు కదా సార్. ఇప్పుడు మా లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ వేరేగా ఉంటది, వాళ్ళ లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ వేరేగా ఉంటది.
అవును.
వాళ్ళకి నాలెడ్జ్ లేదని చెప్పి నేను అనట్లేదు, but there will be little bit difference.
అవును. Yes. Yes.
ఇప్పుడు ప్రజల ఆరోగ్యం పట్ల ఎవరు రెస్పాన్సిబుల్ తీసుకుంటారు సార్? ఇప్పుడు ప్రజల ఆరోగ్యం అంటే ఆషామాషి విషయం కాదు కదా.
అవును మేడం.
అవును.
మాకు అన్యాయం జరుగుతుంది సార్. మా అన్యాయం మాకు ఇప్పుడు మేము ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎన్నిసార్లు మేము ఎవరిని బతిమలాడుకున్నా మాకు న్యాయం జరగట్లేదు. మాకు ఇప్పుడు మీడియా ఒక్కటే ఆధారం. మీరు మాకు ఇప్పుడు కరెక్ట్ టైంకి మీరు మాకు సహాయం చేస్తున్నారు సార్.
Okay madam.
Number 1 news channel, ఓకేనా? దయచేసి మాకు ఈ జీవో రద్దు చేసి ఆల్రెడీ ఎంతో కష్టపడి చదువుకుని ఇన్ సర్వీస్ లో ఉన్న మేము రెగ్యులర్ అయ్యేలాగా మాకు ఇచ్చింది అడుగుతున్నాం సార్. మాకు రెగ్యులర్ పోస్ట్ అయినా చెప్పారు, అదే విధంగా మమ్మల్ని రిక్రూట్ చేసుకున్నారు.
తప్పకుండా మేడం, ఇప్పుడు మీకు న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా 25వ తేదీ సమావేశానికి మీరు కూడా వస్తే మీ సమస్య కూడా చెప్పి ఒక వేదిక మీద మాట్లాడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎంతోమంది కాల్ చేస్తున్నారు, అందరికీ అవకాశం ఇవ్వాలి. Thank you madam, మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
Thank you sir. Okay okay, thank you sir.
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఈరోజు మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి అనేక మంది కాల్స్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి అంశంలో సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ 1 న్యూస్ ఎప్పుడూ కూడా మీకు అండగా, తోడుగా, నీడగా ఉంటుంది.